ఎలా ఉండబోతుంది ఒకటన్నా అసలు సభ స్టార్ట్ కాకముందే ఒక్కొక్క బద్దలు బాషంగా అవుతున్నాయి సభ మొత్తం గ్రాఫిక్ అని ఇప్పుడే ఇంకా అది స్టార్టే కాలేదు సభ గ్రీన్ ప్యాడ్ గ్రీన్ మ్యాచ్ ఎందుకు వేసారు గ్రాఫిక్ అది అని ముందుగా పుకర్లు ఎత్తున్నారు అంటే ఒక్కొక్కరికి ఎంత పాయింట్లు తడిసిపోతున్నాయో ఒకసారి అర్థం చేసుకోవచ్చు ఇప్పుడు ఒక్కొక్కడికి మామూలుగా లేదండి ఒక్కొక్కరికి ఇప్పుడు ఉన్న ఈ పది మంది పార్టీ మారిన పది మంది కూడా ఒక్కొక్కడికి ఉత్సవ పడుతుంది అదే విధంగా ఇప్పుడు ఆ మిగతా పార్టీలకు కూడా అధికార పార్టీ గాని ఇంకా ఇతర పార్టీలకు కూడా ఒక్కొక్కరికి ఇప్పుడు కేసీఆర్ సభ అంటేనే వెన్నులో వరకు పుడుతుందండి ఇప్పుడు అందరు కూడా యావత్ తెలంగాణ కాకుండా దేశం మొత్తం కూడా కేసీఆర్ గారి స్పీచ్ కోసం వెయిట్ చేస్తుంది అంటే మొన్న అసెంబ్లీలో మాట్లాడలేదు కదా ఇక్కడ మాట్లాడతాడంటారా ఏం మాట్లాడతాడే కొద్దిగా చెప్పకర్త ఏం ధైర్యం అయిపోతున్నాడు ఒకటండి ఇది వాస్తవానికి కరెక్ట్ చెప్పారు ఇది మెయిన్ గా జరిగేది మీరు అన్నట్టు అసెంబ్లీలో మాట్లాడాల్సిన విషయం కాదు ఇది పార్టీ విషయం పార్టీ రథ ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అయినప్పటి నుంచి రజతోత్సవాలు రజతోత్సవ సభగా చేసుకుంటున్నారు జరుపుతున్నారు పెద్ద ఎత్తున జరుపుతున్నారు పన్నెండు వందల ఎకరాలలో పెద్ద భారీ ఎత్తున పార్కింగ్ కూడా రెండు వందల నుండి మూడు వందల ఎకరాలు కూడా కేటాయించడం జరిగింది ప్రతి ఒక్కరికి కూడా అన్ని సౌకర్యాలను కూడా మెడికల్స్ కానీ అన్ని విధాలుగా కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా సభ ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకని వరంగల్ని కేసీఆర్ ఎంచుకున్నారు ఎందుకంటే ఉద్యమ సమయంలో కూడా వరంగల్ లోనే ఫస్ట్ సారి పెద్ద భారీ ఎత్తున మహాసభ నిర్వహించడం జరిగింది అది చాలా పెద్ద ఎత్తున జనం వచ్చారు చాలా సక్సెస్ఫుల్ అయింది సో అల్టిమేట్ గా అది ఒక ఒక మంచి స్పాట్ గా ఎన్నుకున్నారు ఎందుకంటే తెలంగాణ అంటే హైదరాబాద్ తరహా మళ్ళీ మినహాయిస్తే వరంగల్ అందరూ కూడా మనం ఆలోచిస్తారు ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కూడా కాకతీయ యూనివర్సిటీ చాలా పెద్ద విద్యార్థులు కూడా చాలా పెద్ద పాల్గొనడం జరిగింది ఓకే కేసీఆర్ సార్ పథకాల విషయంలో చాలా వెనుకబడుతుంది అని అంటున్నారు కదా దాంట్లో మీ ఆలోచన ఏంది అంటే ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం కదా అంటే ఇప్పుడు చాలా వరకు మీరు చూసినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తున్న పథకాలు కూడా అన్ని టిఆర్ఎస్ పార్టీ నుండి కాపీ కొట్టినాయి మీరు ప్రతి చూడండి ఇప్పుడు రైతు బంధుది రైతు భరోసా చేశారు అన్ని పేర్లు మార్చడం తప్పించి అన్ని టీజ్ గా ఇస్తున్నారు తప్పించి కొత్తగా ఏం చేసింది కూడా లేదు ఇది ఒకటే కాకుండా ఇప్పుడు ప్రగతి భవన్ పేర్లు మార్వడం జరిగింది అనేక విధంగా తెలుగు తల్లి విగ్రహం మారడం జరిగింది టీఎస్ టీజీగా మారవడం జరిగింది అనేక రకాల పేర్లు మార్చి ప్రజలను గందరగోళంలో గురి చేస్తున్నారు తప్పించి టీజ్ గా కేసీఆర్ గారు చేసిన ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తున్నారు ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడ్డ కష్టానికి ఫలితం ఏందనేది మీకు తెలిసిందే ఉంది ఆయన కష్టాల గురించి కొద్దిగా చెప్తారా ఒకటండి కష్టాల గురించి చాలా మంది కూడా అంటున్నారు కేసీఆర్ తోటి ఏమైంది కేసీఆర్ ఒకటి తెలంగాణ వచ్చిందని అలాంటి నా లుచ్చా నా కొడుకులకు ఒకటి చెప్తున్నామండి ఈ రోజు కేసీఆర్ అనే పార్టీ ఆయన బిఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ అప్పుడు గతంలో టిఆర్ఎస్ పార్టీగా ఉన్న అప్పుడు సందర్భంలో ఏదైనా ఒక పార్టీ ఉంటేనే దాన్ని బిల్లు అసెంబ్లీలో మనము పార్లమెంట్ లో పాస్ చేయగలుగుతాం అంటే ఎంత సాహసం చేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాశారు జగన్ గారికి లెటర్ రాశారు అనేక విధాలుగా సోనియా గాంధీ తోటి పార్టీలో విలీలం చేస్తా అని చెప్పడం జరిగింది అనేక విధాలుగా అనేక మందిని ఒప్పించి విజయశాంతిని గారి అప్పుడు వాళ్ళ పార్టీని విలీనం చేసుకుంటారు ఇప్పుడు చాలా మంది ఏమంటారు అంటే ఇప్పుడు రజతోత్సవాలు టిఆర్ఎస్ పార్టీగా బీఆర్ఎస్ పార్టీగా టిఆర్ఎస్ పార్టీని బొంద పెట్టి బిఆర్ఎస్ పార్టీకి పెట్టి మూడు మూడు సంవత్సరాలు అవుతుంది అసలు దేనికి రజతోత్సవాలు అందరూ తెలివి తక్కువ బుర్రలేని లేని అందరూ ఈ రోజుల ఎమ్మెల్యేలు మంత్రుల ఇట్లా మాట్లాడుతారు తెలివి తక్కువలు కాంగ్రెస్ పార్టీ పేరు ఎన్ని సార్లు మార్చిరండి పన్నెండు సార్లు కాంగ్రెస్ పార్టీ పేరు మార్చిరు బిజెపి పార్టీ పేరు ఎన్ని సార్లు మార్చిందండి ఒకటేసారి కాకుండా ఒక్కొక్క పార్టీ ఐదు ఆరు సార్లు వాళ్ళ పార్టీ పేరు మార్చుతున్నారు అది సోగిలేదండి ఫస్ట్ వాళ్ళకు అంటే సోని తెచ్చుకొని మాట్లాడితే ఇప్పటికైనా నాయకునికి విలువ ఉంటది విలువ లేకుండా మాట్లాడితే దానికి ఎవరు ఏం చేయలేడమండి ఎందుకనంటే ఇంకా అనేక రకాలుగా ఇప్పుడు ఆ ఒకసారి కాంగ్రెస్ పార్టీ చూసినట్టయితే మనం నాగల గుర్తు పెట్టారు ఇంకోసారి ఇంకో గుర్తు అనేక రకాల గుర్తులు మార్చి కాంగ్రెస్ పార్టీ ఇంకా రెండు మూడు రకాలు ఉన్నాయి యూత్ కాంగ్రెస్ అట ఇంకో కాంగ్రెస్ అనేక రకాలుగా వాళ్ళు పేర్లు మార్చుకున్నారు